ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలండి. ఈరోజు లాహరి చెల్లి వాళ్ళు మళ్ళీ రెండోసారి పార్సల్ అయితే పంపించడం అయితే జరిగింది. ఈ కిందనేమో ఈ బియ్యం అనుకుంటాను, ఒకసారి చూపించు మధు. ఈ ఒక మూట అనమాట, ఇంచుమించు ఒక 50 కిలో వరకు ఉండొచ్చు బియ్యం. మధు దగ్గరికి రా, మొత్తం చూపించు. ఓకే, ఏసు రక్తమే జయం. ఈసారి మరి ఈ పంపించినటువంటి బాక్స్లో ఈ పార్సల్ ఏమున్నదో తెలీదు. చాలా దూరం ప్రత్యేకించి పని కట్టుకొని వెళ్ళి మరీ ఈ తెచ్చుకున్నాం అన్నమాట. బస్ షెల్టర్ కాడ నుంచి ఇంచుమించు ఒక 70 కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ వచ్చేసరికి 140 కిలోమీటర్లు మేము ప్రయాణం చేయాల్సి వచ్చింది ఆ రోజు ఈ పార్సల్ తేయడానికి. బాగా టైర్డ్ అయిపోవడం వలన, కొన్ని పాకలు లాంటివి కట్టడం వలన మేము అవి అన్బాక్సింగ్ చేయలేదు. మీకు చూపిద్దాం కదా అన్నటువంటి ఉద్దేశంతోనే ఈరోజు మళ్ళీ అన్బాక్సింగ్ చేస్తున్నాం అనమాట. ఏమున్నాయి నాతో పాటు మీరు కూడా చూసే ప్రయత్నం అయితే చేసేయండి, ఓకేనా? వావ్, ఇదేదో ఉందండి. ఇది మా కొరకు ప్రార్థన చేయండి. ఓ ప్రార్థన సహకారం కోసం చెల్లి వాళ్ళు పంపించారు. అయ్యో సాకు కత్తి తగిలేసింది. మీరందరూ కూడా చెల్లి వాళ్ళు ప్రార్థన అవసరతలు అయితే ఇక్కడ ప్రింట్ చేసి పంపించడం అయితే జరిగింది. నేను చదివి వినిపించేస్తాను, మీరు దీనికోసం ప్రార్థన చేసే ప్రయత్నం చేయండి. లాహరి ఫ్యామిలీ మా కొరకు ప్రార్థన చేయండి. మా కుటుంబంపై దేవుని రక్షణ కృప ఉండాలని ప్రార్థించండి. మేము ఎదుర్కొంటున్న ఆర్థిక కష్టాలు తొలగిపోవాలని ప్రార్థించండి. అప్పులు రుణాల నుండి విముక్తి కలగాలని ప్రార్థించండి. మా ఆదాయ మార్గాలను దేవుడు విస్తరించాలని ప్రార్థించండి. మా కుటుంబ సభ్యులలో ఒకరు చాలా బాధాకరమైన నిరాశ పరిస్థితి ఎదుర్కొంటున్నారు కాబట్టి దయచేసి అతని కోసం ప్రార్థన చేయండి. ఇతరులకు సహాయం చేసే స్థాయికి దేవుడు మమ్మల్ని తీసుకెళ్లాలని ప్రార్థన చేయండి. దేవుని ఆశీస్సులతో మీ ప్రార్థన శక్తి ద్వారా మేము పొందుతామని ఆశిస్తున్నాము. ఇదండి మరి చెల్లి వాళ్ళైతే మరి ఈ పేపర్ అయితే ప్రింట్ చేసి ప్రార్థన అవసరతలు పంపడం అయితే జరిగింది. మొదటగా వాళ్ళ కొరకు ప్రార్థన చేసి ఆ తర్వాత మనం అన్బాక్సింగ్లోకి మనం వెళ్ళిపోదాం. దేవానికి వందనాలు, స్తోత్రాలు. ఇదిగో తండ్రి ప్రభువా, ఈ ప్రార్థన అవసరతలు ఎత్తిపెట్టి మేము ప్రార్థిస్తున్నాం ప్రభు. అయా లాహరి చెల్లమ్మని బట్టి, అమ్మగారిని బట్టి అయా మీరు జ్ఞాపకం చేయండి. వారు ఇచ్చినటువంటి అయా తండ్రి వారు అయా పంపించినటువంటి యొక్క ప్రార్థన అవసరతల నిమిత్తం మేము ప్రార్థిస్తున్నాము. అయా తండ్రి ప్రభా, వాళ్ళను ఉన్నతమైనటువంటి స్థానంలో మీరు ఉంచమని ప్రార్థిస్తున్నాను. ఆర్థికంగాను ఆత్మీయంగాను ఉన్నతమైనటువంటి స్థానంలో మీరు నిలబెట్టమని ప్రార్థిస్తున్నాం ప్రభువా.
అయా ఒకరికి ఇచ్చే వ్యక్తులుగా అయా తండ్రి ప్రభువా వారి ద్వారా అనేక మందికి తండ్రి ప్రభు మేలు జరుగునట్లుగా, అనేకులకు తండ్రి ప్రభువా అయా తండ్రి ఆశీర్వాదకరంగా నీ బిడ్డలు ఉండునట్లుగా మీరు దీవించండి. అయా తండ్రి ప్రభు ఈ నూతనమైనటువంటి సంవత్సరంలో అయా లాహరి ఫ్యామిలీకి తండ్రి ప్రభు నూతనమైనటువంటి కార్యాలు మీరు జరిగించండి. ఈ యొక్క వస్తువులను బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. ఇవి తండ్రి ప్రభా పేదల వరకు మేము చేరవేయడానికి తండ్రి ప్రభా మేము ముందుకు వెళ్ళటానికి మీ కృప చూపించమని, ఇంకా నీ పరిచర్యలు బహుభారంగా బహుబలంగా మేము అందరం కలిసి ముందుకు వెళ్ళటానికి మీ కృప చూపించమని యేసుక్రీస్తు ఉన్నతమైన నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. Praise the Lord. Okay, రండి ఇప్పుడు చూసేద్దాం. ఈ ఏంటో కానీ ఈ మెడిసిన్కి సంబంధించినటువంటి ఈ దేనికన్నది చాలా చాలా పట్టుకో అంటే పంపించారు చెల్లి వాళ్ళు. ఈ ఎందుకు ఉపయోగపడతాయి అన్నది ఒకసారి మనకు దగ్గరలో మెడికల్ షాప్ ఉంది కనుక వెళ్ళి ఈ కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇది మెడిసిన్స్ అన్నమాట. ఇవన్నీ కూడా మెడిసిన్స్, టాబ్లెట్లు. ఈ బాగా నొప్పులు పడేస్తాయి కదండి మనకు కొండలు ఎక్కుతున్నప్పుడు, అలాంటప్పుడు బాగా యూజ్ అవుతాయి అన్నమాట ఇలాంటి. ఏంటి ఇదేదో స్టిక్కర్స్ అనుకుంటా నాకు తెలిసినంత వరకు. అంతేనా? స్టిక్కర్స్ లాంటి స్టిక్కర్స్. ఈ ఎందుకన్నది ఇవి కూడా మనం కనుక్కుందాం, మనకు వీటి కోసం మనకు తెలియదు కదా. డాక్టర్స్ ఉన్నారు, హాస్పిటల్ కానీ లేదంటే మెడికల్ షాప్ కానీ మనం వెళ్ళి వీటి కోసం మనం తెలుసుకుందాం. తెలుసుకున్న తర్వాత ముందుకెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. ఇవి కూడా నొప్పులకి సంబంధించినటువంటి అనుకుంటా, ఏదో పేస్ట్ అనుకుంటున్నాను. ఓకే, ఇవ్వండి వచ్చినటువంటి మెటీరియల్స్ అయితే ఇవి వచ్చినాయి. ఇప్పుడు ఇది బ్యాండేజ్ అనుకుంటా. ఇది ఏమైనా దెబ్బలు తగిలినప్పుడు మనకు గట్టిగా తగులుతుంటాయి, ఎక్కడెక్కడ వెళ్తున్నప్పుడు బండ్లు తిరగలబడుతుంటాయి కదా ఎక్కువ, అలాంటప్పుడు దెబ్బలు తగులుతున్నప్పుడు ఇలాంటివి కట్టుకోవడం బాగుంటుంది. ఇవి కూడా బామరిది దేనికి ఏదో విచిత్రంగా ఉంది. ఓకే, ఇవి కూడా ఈ మొత్తానికి ఇవన్నీ అడిగి తెలుసుకుందాం మనం మొత్తానికి అయితే. ఓ, ఇది కోకోనట్ ఆయిల్. తర్వాత దుప్పట్లు పంపించారు. ఇవన్నీ దుప్పట్లు అండి, చాలా బాగున్నాయి, చాలా నైస్గా ఉన్నాయి అన్నమాట, మెత్త మెత్తగా ఉన్నాయి. ఓకే, ఇవన్నీ దుప్పట్లు. ఇది ఆహా అంటే కండువా బాగుంటుంది అన్నమాట. మనం అప్పుడప్పుడు చేస్తాం కదా, ఇది ఇది కట్టుకొని చక్కగా ప్రశాంతంగా బండికి బైక్ మీద వెళ్తున్నప్పుడు కట్టుకోవడానికి బాగుంటుంది, దొంగోడ్లాగా. అంటే ఇప్పుడు బాగా ఇది ఉంది కదా అందుకనమాట. ఎలా ఉంది మధు, దొంగోడ్లాగా ఉన్నానా? ఇలా కట్టుకొని చక్కగా మనం బండి మీద జర్నీ చేసేయచ్చు.
ఓకే, తర్వాత ఏమన్నా వచ్చి ఈ బేగ్ అండి. ఇది ఆడవాళ్ళకి సంబంధించినటువంటి బేగు. ఓకే, ఇది పెడదాం. ఈ బట్టలు <laughs> పెళ్లి కొడుకులా ఉన్న, ఇది వేసుకుంటే పెళ్లి కొడుకులా ఉంటారేమో. ఇవన్నీ కూడా, ఇవన్నీ బట్టలు అండి. ఇవి కూడా ఏంటో కానీ ప్యాకెట్స్ వచ్చినాయి, ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ఇవి. తర్వాత ఏమైనా వచ్చి ఇవి కూడా దుప్పట్లండి. వావ్, ఈ బ్యాగ్ అయితే చాలా చాలా బాగుంది. మనకు కెమెరాస్ కానీ ఇవన్నీ పట్టుకెళ్ళడానికి చాలా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మనకు చాలా అవసరమైనటువంటి బ్యాగ్ అనుకుంటున్నాను నేను ఇది. ఎందుకంటే మనకు కెమెరాస్ కానీ ఇవన్నీ పట్టుకెళ్ళాలంటే కొంత ఇబ్బంది కదా, ఇదన్నమాట. బాగుంది బ్యాగ్ అయితే చాలా చాలా బాగుంది. ఈ షూస్ అండి, <laughs> ఈ షూస్ కనబడుతున్నాయా మధు? ఈ షూస్ అన్నమాట. ఇది ఏ సైజు? 7. ఓకే, ఇవన్నీ కూడా ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ఉన్నాయి. ఇక ఇవన్నీ ఫుల్ వీడియో పెడతాను. మీరు షార్ట్ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఫుల్ వీడియో చూసే ప్రయత్నించండి. ఇది అన్బాక్సింగ్ చాలా ఎక్కువ ఉన్నాయి సామాన్లు, ఏమేమి వచ్చాయో నేను చూపిస్తాను. ఇది మనకు మెయిన్ ఇంపార్టెంట్ అనుకుంటా, ఎందుకంటే బేగు ఇలాంటి దగ్గర కెమెరాలు పెట్టుకుని వెళ్ళడానికి చాలా చాలా బాగుంటాయి. కెమెరాలు, మొబైల్స్ ఇవన్నీ పట్టుకుని వెళ్ళడానికి చాలా బాగుంటాయి. ఈసారి నుండి ఇది కంపల్సరీగా వాడదాం మనం. <laughs> ఈ చిల్లీ పౌడర్ అండి, కారం. ఇది కూడా కారమే అనుకుంటా బంధు, ఇది కారమే. ఓకే, టవల్ వచ్చింది. తర్వాతనేమో వచ్చి కేప్, మనం బాగా ఎక్కువగా చలి కదా. ఇది కూడా కేపే, మంకీ కేపు. తర్వాత వావ్, అన్నీ పెళ్లి వస్త్రాలు ఉన్నాయండి. షర్టు ఒకసారి నేను కూడా వేసుకొని చూస్తాను ఎలా ఉంటుంది. నేను ఎప్పుడు వేసుకోలేదు అలాంటి పెళ్లి వస్త్రాలు లాంటి ఇవన్నీ.
<laughs> చిన్నటి వాళ్ళకి కాదు, పెద్దవాళ్ళు వాళ్ళే, పెద్దవాళ్ళకి. ఓకే, ఇవన్నీ కూడా పెళ్లి వస్త్రాలు లాంటివి అనమాట. బాగున్నాయండి, చాలా చాలా బాగున్నాయి బట్టలు అయితే. ఇవన్నీ షర్ట్లు, ఈ నిలువు టంగీలు అనుకుంటా. ఇలాంటివి మనం ఎప్పుడు వేసుకోము, వేసుకోలేదు, కానీ వేసి చూసుకోవాలి. ఇక ఇవన్నీ కూడా అనమాట. ఇవన్నీ ఒకేలాంటి అన్ని బట్టలు ఇవి. ఓకే, ప్రేమతో పంపించారు కాబట్టి మనం కూడా ట్రై చేద్దాం వీలైనంత వరకు, అంతే కదా మధు? అడవుల్లో తిరుగుతాం కనుక మనకు టీ షర్ట్లు ఎక్కువ యూజ్ అవుతాయి. మీరు ఎక్కువగా చూస్తుంటారు, నేను ఎక్కువ టీ షర్ట్లు వేసుకొని తిరుగుతుంటాను కదా. ఇది ఓకే అండి, మొత్తానికి చాలా చాలా బట్టలు అయితే వచ్చినాయి. ఇంకా ఉన్నాయి. ఈ టీ షర్టు వావ్, చాలా బాగుంది, చాలా పెద్దది కూడా. ఇది చూడండి, మొత్తానికైతే చలికి యూజ్ అయ్యేది అనమాట. చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్గా. ఎలాగో ఇప్పుడు నెక్స్ట్ టైం మనం ఏకాంత ప్రార్థన కొండకు ఎక్కుతున్నాం. మా బామర్ది క్యాంపింగ్ ఒక టెంట్ ఒకటి కొన్నాడు, ఆడికి వెళ్ళినప్పుడు వేసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది ఇది. తర్వాతనేమో వైట్ బట్టలు ఇవి పంపించారు. ఇవి కూడా చాలా పెద్దగా ఉన్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి, చూడాలి ఒకసారి. ఓకే అండి, ఈ ఆడవాళ్ళకి సంబంధించినవి అనుకుంటా. ఆడవాళ్ళకి సంబంధించినయో మగవాళ్ళకి సంబంధించినవి కూడా తెలియట్లేదు. ఈ వెరైటీ వెరైటీగా ఉన్నాయి బట్టలు ఇవన్నీ కూడా. ఇవన్నీ మధు, ఇది కోల్గేట్ పేస్ట్ అండి, ఇది మనం బ్రష్ చేయడానికి ఉపయోగపడతాయి అన్నమాట. ఇది లుంగి, ఇది లుంగి. తర్వాత ఏమైనా వచ్చి ఈ చారీస్ ఉన్నట్టున్నాయి ఇక్కడ. చారీస్ ఉన్నాయి, పిండి కలిసిపోయింది పిండి. ఇది సన్మానం చేయడానికి ఉపయోగపడేటటువంటి దుప్పటి. ఇది కూడా జాకెట్ ముక్క అనుకుంటా, ఏమదు చిన్నది కదా జాకెట్ ముక్క. వావ్, మళ్ళీ బిస్కెట్స్ వచ్చినాయి అండి, బిస్కెట్స్ పంపించారు చెల్లి వాళ్ళు. ఇవన్నీ బిస్కెట్స్, ఇవన్నీ బిస్కెట్స్, ఇవన్నీ బిస్కెట్స్ అనమాట. ఇది మది ఏంటిది, కారమా? ఇది కారం అండి, ఇది కారము. ఇది ఏంటిది? ఇవన్నీ సోప్స్ అండి, డెటాల్ సోప్స్ అనమాట. వావ్, ఇవన్నీ కూడా బిస్కెట్స్, చాలా చాలా బాగున్నాయి. ఇదంతా కూడా పసుపు, ఇది మధు, అదే పసుపు ప్యాకెట్. ఇది వచ్చేసరికి ఇవన్నీ బిస్కెట్స్. ఈ ఇంకా ఉన్నాయండి బట్టలు, ఇంకా ఉన్నాయి. చాలా పెద్ద బాక్స్ కదా ఇది. వావ్, ఇవన్నీ కూడా బట్టలు. ఇగోండి ఇవన్నీ బట్టలు అనమాట. మొత్తానికి ఇది అన్ని నిలువు టంగిళ్ళు అంటే అనమాట. ఇలాంటివి ఉన్నాయి. ఇవన్నీ కొత్త బట్టలే, చాలా చాలా బాగున్నాయి. ఇది కోకోనట్ ఆయిల్. ఇది బాక్స్ ఎవరు పడిపోయింది, ఏరంటారా అదేరండి కింద. ఇది గోధుమ పిండి అనుకుంటాండి, గోధుమ పిండి, మైదా పిండి, గోధుమ కదా, గోధుమలు, గోధుమ పిండి. ఇది కూడా గోధుమ పిండియే. 2 గోధుమ పిండి ప్యాకెట్లు వచ్చినాయి. ఇవేమన్నా వచ్చి కిందన దుప్పట్లు వచ్చాయండి, దుప్పట్లు. ఓకే, ఇంకంతే. ఓకే, దేవుని మహాకృపను బట్టి అద్భుతమైనటువంటి రీతిలో ఇవన్నీ కూడా మరి దేవుని బిడ్డలు మరి ప్రేమించి, మనల్ని ప్రేమించి, మన పరిచర్యను ప్రేమించి ఇవన్నీ కూడా మెటీరియల్స్ అనేవి, బట్టలు, బిస్కెట్స్, ఈ చాలా చాలా మెటీరియల్స్ ఇవన్నీ కూడా పంపించడం అయితే జరిగింది. ఆ కిందన బియ్యం కూడా ఉన్నాయి, అవి కూడా పంపించడం అయితే జరిగింది. ఇదండి. Thank you అమ్మా, thank you so much Lahari చెల్లి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ పరిచర్యలను గుర్తించి ప్రేమించి మరి మీరు చక్కగా మరి సహకరించిన విధానాన్ని బట్టి మేము ఎంతగానో ప్రభుని స్తుతిస్తున్నాము. ఈ వచ్చినటువంటి మీరు ఇచ్చినటువంటి ఈ మెటీరియల్స్ అన్నిటిని బట్టి మరి మేము సంతోషిస్తున్నాము. దేవుడు మిమ్మల్ని దీవించును గాక, మీ పరిచర్యను దీవించును గాక, మీ కుటుంబాలు దీవించును గాక, మీరు ఇచ్చినటువంటి ప్రతి అంశము దేవుడు నెరవేర్చును గాక. ఖచ్చితంగా ఇవన్నీ కూడా ప్రార్థన పూర్వకంగా దేవుని బిడ్డలకు మేము అందజేస్తాము. ఒకవేళ మాకు ఏమైనా తీసుకోవాలనిపిస్తే 1-2 మేము తీసుకొని ఉన్నవి బీదలైనటువంటి వారి వరకు మేము చేరవేస్తాం. ఇవన్నీ మీకు వీడియో రూపంలోనే మేము మీకు అంటే మేము ఇస్తున్నామా లేదన్నటువంటిది చూసే వాళ్ళకి కావచ్చు, ఇచ్చిన వాళ్ళకి కావచ్చు, మేము ఎంతవరకు ఇస్తున్నాము, ఎలాంటి వాళ్ళకి ఇస్తున్నాము అన్నటువంటిది ఏరి కోరి మరి బాగా ఎవరైతే బాగా వెనుకబడ్డటువంటి వాళ్ళు ఉన్నారో, ఏమి లేనటువంటి వారు ఉన్నారో అలాంటి వారికి నిత్యావసర సరుకులు కాదు, బియ్యం కావచ్చు, ఈ కారం కావచ్చు, లేదంటే బట్టలు కావచ్చు, ఇవన్నీ కూడా మేము ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాము. మరి ఇంకా ఎవరైనా ప్రేరేపించబడేవారు ఉంటే కనుక ఈ దుప్పట్లు కావచ్చు, బట్టలు కావచ్చు, మీరు నేరుగా వచ్చి మా ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు ఇచ్చి వెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. మేము మీకు అందుబాటులో ఉన్నాము. మీ అందరి కొరకు మేము ప్రార్థిస్తున్నాం. మా కొరకు ప్రార్థిస్తూ ఈ విధమైనటువంటి సహకారం అందిస్తున్నటువంటి లాహరి చెల్లమ్మకు, అలాగే సహకారం అందిస్తున్నటువంటి దేవుని బిడ్డలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు. మరి మీరు చూపిస్తున్నటువంటి ప్రేమను బట్టి, మీరు చేస్తున్నటువంటి ప్రార్థనను బట్టి మేము ఆరోగ్యంగా ఉన్నాము. ఇంకా అనేక ప్రాంతాలకు వెళ్ళి అనేక మందికి దేవుని వార్త ప్రకటించడం అయితే జరుగుతుంది. సో కాబట్టి మరి మీ అందరికీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. Praise the Lord.